పోలీస్ శాఖలోని ఎస్ఐ ఉద్యోగాల నియామక పరీక్షల్లో విజయం సాధించిన గాడిమొగ గ్రామానికి చెందిన కాలాడి రాజును గ్రామ పెద్దలు, స్థానిక యువకుల ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు. ఎస్ఐగా ఎంపికైన రాజు మాట్లాడారు. తన తల్లిదండ్రులు బీరాస్వామి, ధనలక్ష్మి, తన తమ్ముడు వీరబాబు సహకారంతో ఈ విజయం సాధించానని రాజు తెలిపాడు. తన కుటుంబం కష్టాల్లో ఉన్నప్పుడు గ్రామం సహకరించడం పట్ల రాజు కృతజ్ఞతలు తెలిపాడు. ఈ సందర్భంగా రాజు కృషిని కామాడి మాతరాజు, గ్రామ పెద్దలు, యువకులు కొనియాడారు. దుస్సాల్వా పూలమాలలతో రాజును, అతని తల్లి ధనలక్ష్మిని ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో అగ్నికుల క్షత్రియ సంక్షేమ సంఘం నాయకులు వైదాడి నూకరాజు, సీతారామరాజు, కర్రి బాబీ, ధర్మారావు, మాతరాజు, రాజు స్నేహితులు, గ్రామ మహిళలు, యువకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చూసారు, మా నాన్నగారు చనిపోయిన తర్వాత మా హోటల్లో చూశారు. అది తీసుకున్న కోచింగ్ అనేది అంత ఎక్కువ లేకపోవడం వల్ల ఏమైందంటే నేను సాధించలేకపోతున్నాను. అదే సమయంలో మన ఊరికి సంబంధించిన కొంతమంది కుర్రోళ్ళు కూడా అక్కడ ఉండడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే మా పేరేమల్కి సంబంధించి మా గంగాధర్ మామూలు ఉండేవాడు. రెండు వేల పదహారులో మేము రాసినప్పుడు వాడు కానిస్టేబుల్గా సెలెక్ట్ అయ్యాడు. అప్పుడంటే మాకు ఆ సమయంలో సంబంధించి రెండు వేల పదహారులో ఆడే కొట్టాడు ఈ ఊరికి సంబంధించి నాకు తెలుసు. నా ఇంట్లో అది మాత్రం రివర్స్ అయింది. నేను ఎప్పుడైతే చదువుకోవడం మొదలుపెట్టానో నా తమ్ముడు అనేవాడు వేటకి వాడి కష్టం చేయడం ప్రారంభించాడు. తర్వాత ఏమైందంటే నేను చదువులో ఉండిపోవడం వల్ల వాడు ఏంటంటే కష్టం తెచ్చి నాకు ఇచ్చేవాడు. కానీ యాక్చువల్గా ఏంటంటే ఇంటి ఇంటికి పెద్ద కొడుకు అనేవాడు నిలబడాలి. కానీ ఇక్కడ ఏంటంటే నా తమ్ముడు అయినవాడు ఆడే పెద్ద కింద నిలబడి నా తల్లిదండ్రులు ఎంత పాత్ర ఉందో నా తమ్ముడి పాత్ర అంతకన్నా ఉంది. ఏదైనా సాధించగలం అని చెప్పాలంటే ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడే అది మనకి.
అందరూ కూడా ఆయన అడుగుజాడల స్ఫూర్తితో మనం నడవాలని మన తల్లిదండ్రులు, మన తరువాత తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు కూడా ఇటువంటి ఉద్యోగ అవకాశాలు వచ్చే విధంగా.
ఒకటి ఎదురయ్యేది సార్. ఫిషర్మెన్ కమ్యూనిటీలో ఎవరు చదవరు. ఒకవేళ చదివినా సెవెంత్ టెన్త్ క్లాస్ వరకునే చదువుతారు. అక్కడి నుంచి వేటకు తీసుకెళ్ళిపోతారు. ఎవరికి ఉద్యోగాలు, గవర్నమెంట్ ఉద్యోగాలు చెయ్యరు. కానీ నిజంగా ఈరోజు చాలా చాలా ఆనందంగా ఉంది బాబు. నిజంగా ఈరోజు మీరు కరెక్ట్ అతనంటే కనీసం మన ఫిషర్మెన్ కమ్యూనిటీలో కనీసం నూటికి వంద శాతం కాకపోయినా పది శాతాలన్నా ఉన్నత స్థాయిలో తీసుకెళ్తాడని ఆశిస్తూ రాజు నిజంగా మీ అమ్మగారికి చాలా ప్రత్యేకమైన ధన్యవాదాలు బాబు. ఎందుకంటే పుత్ర సంతానం కలిగినప్పుడే కాదు, వాళ్ళ ప్రయోజనం అయినప్పుడే వాళ్ళ తల్లిదండ్రులకి నిజమైన.
ఇదే స్ఫూర్తితో ఇంకా ప్రయోజనం కావాలని నేను ఆశిస్తున్నాను. తీసుకుని నేటి యువత అందరూ ఆదర్శంగా తీసుకుని ముందుకు వెళ్తారని ఆశిస్తూ, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఇదే సన్మానం దయచేసి మన్నించాలి. ఈ సన్మానం ఇక్కడ కాకుండా కళ్యాణ మండపంలోనో లేకపోతే బహిరంగ ప్రదేశంలోనో పెట్టి అందరూ.
ఎలాగా ఇదయ్యారో కానీ నిజంగా అన్ని కష్టాలు పడి నిజంగా కూడా మన అగ్నికుల క్షత్రియుల్లో మరి ఈరోజు చాలా.
గర్వకారణమైన రోజు మాట. ఎందుకంటే ఎంత ఇబ్బంది పడ్డారంటే వీళ్ళు నిజంగా ఈ పదిహేను ఏళ్ళలో కూడా నేను ఈ కుర్రోడు మొన్నే ఒక ఎనిమిది నె సంవత్సరంన్నర సంవత్సరం పద్నాలుగు నెలల క్రితం పద్నాలుగు నెలల క్రితం వీళ్ళ తమ్ముడు వచ్చి రెండు లక్షల యాభై వేలు కట్టమంటున్నారు జాబ్ మానేయడానికి. అది కాదు మా ఏం చేయమంటావు అన్నాడు. ఎందుకు రెండు లక్షల యాభై వేలు జాబ్ కదా మానేయమంటే కట్టేసి అప్పుడు కట్టేసాడు డబ్బులు. లేదంటే నేను హోమ్ మినిస్టర్ తీసుకెళ్తాను కదరా, మీరు ఏంటది మీరు అలా కట్టేశారేంటి?
చదువుకుంటావో అంతవరకు నేను చదివిస్తాను, నిన్ను అలా చూస్తాను. రాజు నన్ను అడిగాడు, అమ్మ నేను ఎలా స్కూల్ మానేస్తానమ్మా అంటే, వద్దు రాజు నువ్వు చదువుకో రాజు, మనం ఉన్నంతలో చదివిస్తాను అంటే వచ్చి నా నేను బుధవారం ఇంట్లో పడుకున్నాం, కింద పడుకున్నాం. మా రాజు మా కాళ్ళు పైన ఉన్నాం. పైన ఉంటే వచ్చి మా కాళ్ళు తీసుకొచ్చి మా కాళ్ళతో సొట్టలేదంట. సొట్టకుండా బయట కింద తీసుకొచ్చి మా రాజు ఏమన్నాడంటే, అమ్మ తలుపు కొట్టాడు. తలుపు కొట్టి తలుపు తీశాను. ఈ అమ్మ ఎలా వస్తావో నేను అడిగిపోయాను. ఆ లేదమ్మా లేదు, నాకు ఎస్సీ జాబ్ వచ్చిందమ్మా అన్నాడు. ఎస్సీ జాబ్ వచ్చింది. మా అమ్మాయి రాడు మా ఇంట్లోనే పడుకుంది. మా అమ్మాయి నేను మా రాజు తెల్లకన్నా ఎంత సంతోషం పడ్డామో. నాకంటే ఏడుపు వచ్చేసింది, అట్టుకుంటే ఏడ్చాలన్నా అంత ఏడుపు వచ్చింది. నేను ఏంటంటే నేను ఉన్నదని కాదు, లేని కుటుంబంలో వచ్చిందనే. నా భర్త అన్నది నాకు.